అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులైన ఈ దసరా నవరాత్రుల గురించి తెలుసుకుందాం. మనమందరము ఈ నవరాత్రులని విజయదశమి పండుగగా ఎంతో సంబరంగా చేసుకుంటాము. శక్తి, ఆనందము, చైతన్యము మూర్తి భవించిన పార్వతీమాతను విద్య, ఆరోగ్యము, ఆయుష్, విజయము, శుభప్రదమైన ఫలితాలను అందించమని ప్రార్థించగలిగే ఈ రాత్రులే నవరాత్రులు. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి మొదలు నవమి వరకు 9 రాత్రులు కూడా ఆదిశక్తి అయిన ఆ దుర్గాదేవి యొక్క సమగ్ర సుందర సుస్వరూపము ప్రకృతిలోని చైతన్యానికి, జీవిలోని చలనానికి సంబంధించిన శక్తికి ఆధారం. ఆ శక్తి సమర్థవంతంగా, సాధుశీలంగా, సమన్వయపూర్వకంగా, విశ్వ కళ్యాణ కారకంగా సాగాలంటే అందుకు కొంత ఆరాధన, అర్చన, అనుష్ఠానం అవసరం. అప్పుడే జీవిలోని శక్తి, ప్రకృతిలోని శక్తి పరిపుష్టమవడం జరుగుతుంది. అదే శక్తి ఆరాధన. అందుకు రాత్రి సమయాలు అనువైనవని విజ్ఞులు భావించారు. కనుకనే 9 రాత్రులు అమ్మవారిని పూజిస్తాము. ఈ శక్తి యొక్క ఆరాధనని ప్రధానంగా చేసి నవరాత్రులను భక్తులు ఎంతో భక్తి ప్రపత్తులతోటి వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇవి శరదృతువులో సాగడం వల్ల వీటిని శరన్నవరాత్రులను కూడా పిలుస్తాం. ఇక తిథులలో దశమికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. శుభానికి, ఫలానికి, విజయానికి, సంకల్ప బలానికి సాయం అందించే తిథి దశమి. ఈ దశమి నాటి పూజ జీవకోటికి శుభ ఫలితాలను, విజయ పరంపరను, మనోవాంఛితార్థాలను అందిస్తుందని ప్రతీతి. ప్రకృతి నుండి ప్రతి కృతిని పొందిన జీవి అహంకారానికి లొంగి అజ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటాడు. మమకారయుక్తుడై అవిద్య వలన సంసార బంధాలలో చిక్కుకుని బంధ విముక్తుని పొందలేక విలువిల్లాడుతూ ఉంటాడు. కనుకనే జీవి బంధముక్తుడగుటకు విద్యాశక్తిని పొందాలి. విద్యాశక్తికి పరదేవతను ఆశ్రయించాలి. కారణం, విద్య అవిద్య రెండూ కూడా ఆ పరదేవత నుండి లోకానికి వచ్చిన శక్తులు. కావున నవరాత్రి పూజతో పునీతుడైన జీవుడు దశమి తిథి పూజతోటి విద్యాశక్తి అనుగ్రహాన్ని పొందాల్సిన అవసరం ఉంది. అదే విజయదశమి పూజ. విజయాలకు కారకమైన దశమి కాబట్టి ఇది విజయదశమి. ఈ విజయదశమిని మనమందరము దసరా అని కూడా పిలుస్తాము. దసరాత్రం దసరా అంటే 10 రాత్రులు పరదేవతా పూజలతో పునీతం కావడమే దసరా. రాక్షస నాశనము, విఘ్ననాశనము, రోగనాశనము, పాపనాశనము కలిగించే దివ్యమాత ఆ దుర్గామాత. ఈమెయే చండిక. దుర్గముడనే దైత్యుణ్ణి సంహరించిన కారణంగా అమ్మకు దుర్గా అనే పేరు కలిగింది. మొత్తంగా అమ్మ ఆకృతి శత్రుభయాన్ని అంతం చేస్తుంది, అభయహస్తం అందిస్తుంది. సాధుశీలులకు అమ్మ అనుక్షణం అండగానే ఉంటుంది. దుష్ట దానవులకు, అధర్మ మార్గ ప్రవర్తకులకు అమ్మ కాళరాత్రి అవుతుంది. మహాకాళికగా భయోత్పాతాన్ని కలిగిస్తుంది. దుష్టుడై సాధు మునీశ్వరులను, ఇంద్రాది దేవతలను అహంకారంతో మహిషాసురుడు బాధిస్తుంటే అమ్మ సకల దేవగణాలను, దివ్యశక్తులను సంగ్రహించుకుని మహిషుణ్ణి సంహరిస్తుంది. ఆ విజయానికి సూచికగా మనం విజయదశమి జరుపుకుంటాం. అమ్మ 9 దినాలు యుద్ధం చేసింది. దైత్య సంహారము విశ్వ కళ్యాణ కారకము అని తెలియచెప్పింది. జీవి మాట, మనస్సు, సంకల్పము, కారణము, కార్యము, ద్యుతి, ధృతి, మతి, గతి సర్వము అమ్మే. ప్రాణశక్తి, త్రేతాగ్నులు, పంచవాయువులు, సప్తధాతువులు కూడా ఆ అమ్మే. అమ్మ లేనిది కానిది ఈ జగత్తులో ఏదీ లేదు. సర్వము ఆ అమ్మ స్వరూపమే. ఈ విశ్వరూపమే ఆ అమ్మ. అందుకే బమ్మెరపోతన ఆ అమ్మను ఈ విధంగా కీర్తించారు. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి యమ్మ దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని భాగవతంలో ఆ బమ్మెరపోతన శ్రీదేవి విద్యామాత అయిన ఆ దుర్గామాతని కీర్తించారు. ఇక ఈ నవరాత్రులు మన భారతదేశమంతటా చాలా వైభవంగా జరుపుకునే పర్వదినం. ముఖ్యంగా కలకత్తా, ఉజ్జయిని, మైసూరు, విజయవాడ ప్రాంతాలలో అమ్మవారి యొక్క భక్తుల సందడి అంతా ఇంతా కాదు. అమ్మవారి ఆలయాలలో అమ్మవారి అవతారాలు, పూజలు, పుణ్యవచనాలు, పారాయణలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఒక్కటేమిటి అనేకం జరుగుతూ ఉంటాయి. దర్శనం భక్తులది, ఏర్పాట్లు నిర్వాహకులది, ఫలితము ప్రాణకోటిది. మొత్తంగా విశ్వ కళ్యాణము, విశ్వశాంతి శుభఫలప్రదము ఈ నవరాత్రి సంబరాలు. ఆ జగదంబిక తన బిడ్డల మనోవాంఛలను అనుసరించి విభిన్న రూపాలలో అలంకృతయై దర్శనమివ్వడము మన పూర్వజన్మ సుకృతము. బ్రహ్మ విష్ణు శివాత్మకమైన అమ్మ నవదుర్గా స్వరూపాలుగా వర్ణించబడింది. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ఈ నవదుర్గలకు సానుకూలంగానే భక్తులు శైలపుత్రిని గాయత్రీదేవిగా, చంద్రఘంటను అన్నపూర్ణగాను, కూష్మాండను మహాలక్ష్మిగాను, స్కందమాతను లలితా త్రిపుర సుందరిగాను, కాత్యాయని తల్లిని సరస్వతీమాతగాను, కాలరాత్రిని దుర్గాదేవిగాను, మహాగౌరిని మహిషాసుర మర్దినిగాను, సిద్ధిదాత్రిని రాజరాజేశ్వరి మాతగాను అలంకరించి అర్చించుకోవడం మనం గమనిస్తూనే ఉన్నాం. నిజానికి ఈ ఆకృతులు, ఆహార్యము, ఆలోచనలు, ఆరాధనలు, అర్చనలలో భేదమైతే ఉండవచ్చు, కానీ ఆ పరమేశ్వరి మాత దుర్గమ్మ తాను ఒక్కతే. సర్వశక్తులతోటి తేజరిల్లే సర్వశక్తి స్వరూపమే ఆ జగన్మాత. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అన్నట్లు ఆ జగదంబ సర్వప్రాణి కోటిలో కూడా శక్తి రూపమై ఉండి వానికి నిత్యము జాగృతం చేస్తోంది అన్నది ముమ్మాటికి సత్యం. ఇక ఈ నవరాత్రులలో మొదటి 3 రోజులు పార్వతీమాతను, మధ్య 3 రోజులు లక్ష్మీమాతను, చివరి 3 రోజులు సరస్వతీమాతను అర్చించడము భక్తులకు శుభప్రదమని విజ్ఞుల విశ్వాసం. కారణము అమ్మ ముగ్గురమ్మలకు మూల రూపం కదా. అమ్మ దివ్యశక్తుల ప్రభావంతోనే బ్రహ్మ సృష్టిని, విష్ణువు పాలనను, శివుడు లయకార్యమును నిర్వహిస్తున్నాడు. అదే కదా శంకరాచార్యుల వారు సైతము సౌందర్యలహరిలో తెలియజేస్తున్నారు. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుధ్యేనం భజతి బసితో ధూళన విధిం అని ఆ జగన్మాత యొక్క పాదధూళిని అనువంత తీసుకునే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయ చేస్తున్నారు. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అని అంటే అమ్మ ఒక్కతే అద్వితీయమైన పరబ్రహ్మ పదార్థము. తల్లి హ్రీంకార రూపిణి. యోగానికి ముందు తేజరిల్లే హ్రీంకారంలో హకార రకార ఈకారాలు ఉన్నాయి. స్థూల సూక్ష్మ కారణ దేహాలకు సంకేతము ఈ బీజాక్షరము. ఈ హ్రీంకారనాద తనువే అమ్మ. ఆ నాదోపాసనే అమ్మను చేరడానికి దివ్య సోపానం అవుతుందని సాధకులు గ్రహించాలి. నవరాత్రులలో అమ్మ ఆరాధన దీక్షా దక్షతలతో చేసి తరిస్తోంది ఈ భక్తకోటి. అయితే అమ్మకు మండప నిర్మాణము, అమ్మవారి రూప ప్రతిష్ట, స్నానానుష్ఠానము, మంత్రజపాలు మొదలగునవన్నీ వేదజ్ఞానులైన వారి సారథ్యంలోనే చేయాలి. ఆశ్వీజ మాసంలో అమ్మకు పాయసము, చక్కెర పొంగలి ఇష్టము కనుక తప్పక నైవేద్యం సమర్పించాలి. 9 రాత్రులు 9 రూపాలలో అమ్మను పూజించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని అందుకోగలగాలి. పళ్ళు, మారేడు మొదలైన పత్రాలన్నీ అమ్మకి ఎంతో ప్రీతిపాత్రమైనవి. వాటన్నిటితోటి అమ్మను అర్చించాలి. పగలు ఉపవాసము, రాత్రి భోజనము. అయితే కొన్ని ప్రాంతాలలో పగటి పూజ అయిన తరువాత భోజనము, రాత్రి ఉపవాసం చేయడం కూడా జరుగుతోంది. అసలు ఉపవాసం అంటే దగ్గరగా నివసించడం అని అర్థం. అమ్మకు దగ్గరగా ఉండడం. అయితే మనసు కోరికలు పుట్ట కాబట్టి ఆహారంతో కోరికలు శృతిమించుతాయి. అందువల్లనే మన మనసుని అదుపులో పెట్టుకోవాలంటే ఆ రోజు ఉపవాసం ఉండాలి అని మన పూర్వీకులు తెలియజేసేవారు. అందుకని వారి శరీర ధర్మాన్ని బట్టి అమ్మవారిని వారికి ఏ విధంగా అయితే ఓపిక ఉంటుందో యథాశక్తిగా అమ్మవారిని అర్చించాలి. అలాగే ఈ నవరాత్రులలో పారాయణం కూడా ప్రధానమే. పారము అంటే ఆవలి తీర్థం అని అర్థం. అయనం అంటే ప్రయాణము. గీత లేదా భాగవతం లేదా దేవి భాగవతం మొదలైన వాటిని పారాయణం చేయడం అంటే ఆ గ్రంథాలను లేదా ఆయా ఘట్టాలను ఆద్యంతము పఠించడం, మననం చేయడము. అలాగే ఆ ఘట్టాలను చదివి పరమానంద సంభరితులు కావడమే. ఈ పుణ్యదినాలలో జ్ఞానాన్ని కలిగించే కథలను వినడము, చదవడము కూడా ఎంతో ముక్తిదాయకమని మన పెద్దల విశ్వాసము. నవరాత్రి పూజ విధానాలలో కుమారి పూజ ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంటుంది. 9 సంవత్సరాల లోపు బాలికను అలంకరిస్తూ అమ్మ రూపాన్ని ఆ పాపాయిలో చూస్తూ పరబ్రహ్మ ఆనందాన్ని అనుభవించడం ఇది సాధకులకి ఎంతో మేలు చేస్తుంది కూడా. కుమారి, త్రిమూర్తి, కళ్యాణి, రోహిణి, కాళి, చండిక, శాంభవి, దుర్గా, సుభద్ర వంటి అలంకారాలలో ఆ బాలికలను అలంకరిస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో ప్రాంతాలలో ఒక్కరోజే 9 మంది బాలికలకు ఆయా 9 రూపాలను అలంకరించి పూజించి వారికి నమస్కరించి వారిని సత్కరించడం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకనే యథాశక్తి పూజ అనే మాట వచ్చింది.
ఇక దసరా పర్వదినాలలో ఆయుధ పూజ కూడా ప్రత్యేకంగా మనం గమనిస్తూ ఉంటాం. ఆబాల గోపాలము కూడా తమ తమ వృత్తులకు సంబంధించిన ఆయుధాలను ఒకే చోటకు చేర్చి వాటిని పూజించి తమకి సానుకూలమైన ఫలితాన్ని కలిగించమని వేడుకోవడమే ఈ ప్రక్రియలో ఉన్న పరమార్థం. రైతులు వ్యవసాయ పరికరాలు పార, పలుగు, కొడవలి, నాగలి మొదలైన వారిని, విద్యార్థులు కలము, పుస్తకము మొదలైన వానిని, వ్యాపారస్తులు మానిక, త్రాసు మొదలైన వానిని, సమస్త వృత్తుల వారు వారి సహస్ర చిహ్నాలను అమ్మ ప్రతిమ దగ్గర ఉంచి పూజించే సంప్రదాయం ఇది. అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు అర్జునుడు తన ధనుర్బాణాలను జమ్మి వృక్షంపై ఉంచి వెళ్ళాడట. ఆ అజ్ఞాతవాసం ముగియగానే ఆ చెట్టు నుండి ధనుర్బాణాలను గ్రహించి ఆయుధ పూజ చేసి ఉత్తర గోగ్రహణం యుద్ధానికి వెళ్లి విజయం సాధించడం జరిగింది. నాటి నుండి ఆయుధ పూజ ప్రాచుర్యాన్ని పొందింది. అలాగే ఆనాటి నుండి కూడా శమీ పూజ కూడా దసరాలో ఒక భాగమైంది. శమీ వృక్షమే అంటే జమ్మి చెట్టు. శమీ వృక్షాన్ని జమ్మి చెట్టు అంటారు. శమి శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ జమ్మి చెట్టుకి పూజలు నిర్వహించడం కూడా జరుగుతోంది. అంతేకాదు, కొన్ని ప్రాంతాలలో పిల్లలు జమ్మి ఆకును తెచ్చి బంగారం అని చెప్పి పెద్దల చేతిలో పెట్టి వారి ఆశీస్సులను అందుకోవడం కూడా మనం చూస్తూ ఉంటాము. మొత్తానికి శమీ పూజ విజయదాయకము, విద్య వినయ సౌభాగ్యప్రదంగా మన పెద్దవాళ్ళు మనకు తెలియచేస్తున్నారు. దసరాలలో మరొక ఆచారము బొమ్మల కొలువు. ఈ బొమ్మల కొలువు ముఖ్యంగా ఆడపిల్లలకు చాలా ముచ్చటైన కార్యక్రమం. ఇది కూడా ఆ జగన్మాత కనుసన్నల్లోనే చేయటం విశేషం. పేరెంటాలను పిలిచి పీట వేసి వారికి ఆ బొమ్మల కొలువును దర్శింపచేసి అమ్మ ఆశీస్సులను అనుగ్రహాన్ని అందించి ప్రసాదాలను సమర్పించి పంపించడం జరుగుతుంది. అమ్మవారు మహిషాసురుని సంహరించడానికి ముందు సర్వదేవతా శక్తులను సంగ్రహించుకుంది. బ్రహ్మ నుండి దివ్య తేజాన్ని, విష్ణువు నుండి సాత్వికమైన తేజాన్ని, శివుని నుండి వెండి వెల్లువల భీకరమైన తేజాన్ని, ఇలా సర్వదేవతా శక్తులను తీసుకుని అమ్మ దివ్య తేజోరాశి అయిన సౌందర్యమూర్తిగా తయారైంది. 18 భుజాలు, వివిధ ఆయుధాలు మొదలైన వాటితోటి సర్వ సంసిద్ధురాలై మహిషుణ్ణి సంహరించడానికి అమ్మ కదిలింది. అందుకు సూచనగానే ఈ బొమ్మల కొలువు. ఈ బొమ్మలన్నీ కూడా దేవతలకు ప్రతిరూపాలు. దేవతా శక్తులు అమ్మతో ఉన్నాయి కనుకని దేవతలు ఇక ప్రతిమలే. అది సారాంశం. ఇది బొమ్మల కొలువు పెట్టడంలో ఉన్న అంతరార్థం. అలాగే వ్యాపారస్తులు దస్త్రం పెడతారు. అనగా పాత లెక్కలు సరిచూసుకుని కొత్త లెక్కలకి శ్రీకారం చుడతారు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో. మొత్తం మీద అనేక ఆచారాలు, సంప్రదాయాలు, సాధనల సమగ్ర సుందర పర్వదినము ఈ దసరా. ఈ 10 రోజులు కూడా జగన్మాత పూజ మనకు ఎంతో ముక్తిప్రదము. 10 రోజులు సాధ్యం కాని వారు దుర్గాష్టమి, నవమి, దశమి పూజలు నిర్వహించినను మేలు కలుగుతుంది. ఇది కూడా సాధ్యం కాని వారు దసరా రోజున అమ్మ ధ్యానం చేసినను అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు. అమ్మ మనకి ఏమి ఇస్తుంది అని కాకుండా అమ్మకు మనం ఏమి ఇవ్వాలి అనేది మనం ప్రధానంగా ఆలోచించాలి. అమ్మకి మనం ఏమి ఇవ్వగలము? మన మనస్సునే ఇవ్వగలము. మన మనసునే అమ్మకు సమర్పించాలి. అమ్మ పూజకు సంకేతంగా 10 మందికి అన్నదానం చేయాలి. ఆకలి గల వారికి అన్నదానం అర్హమవుతుంది. ఆర్తులకు అండగా నిలబడాలి. ఆత్మ సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి. అడగకుండానే అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. మనమందరము కూడా యథాశక్తిగా ఈ శరన్నవరాత్రులలో ఆ దుర్గమ్మ తల్లిని ఆరాధించి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని బిడ్డలమైన మనమందరము పొందుదాము.